తాగిన మైకంలో ఆ అమ్మాయిని నేను పూర్తిగా ఆక్రమించేశాను. ముద్దులతో ముంచెత్తాను.
ప్లీజ్ నన్ను వదులు. తెల్లారితే నా పెళ్ళి.
సార్, మీరు వెతుకుతున్న అమ్మాయి మీకు ఎప్పటికీ దొరకదు.
చెప్పు.
ఎందుకంటే.
నా పేరు అక్షయ్. అక్షయ్ కన్స్ట్రక్షన్ కంపెనీకి చైర్మన్ని. నాకు అమ్మాయిలన్నా చిన్నపిల్లలన్నా ఎలర్జీ. అందుకే నా ఇంట్లో ఎన్ని పూల చెట్లున్నా వాటికి పూలుండవు. నా పని మనిషి నుంచి నా దగ్గర పనిచేసే వాచ్మెన్ వరకు అందరూ మగవాళ్లే. ఆడవాసనే పనికిరాని నాకు ఆ రాత్రి జరిగిన సంఘటన నా జీవితాన్నే మలుపు తిప్పింది. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేను క్లయింట్తో మీటింగ్ ఉండడంతో ఆ నైట్ నేను హోటల్ తాజ్కు వెళ్ళాను. ఎవరిదో పెద్దింటి పెళ్ళనుకుంటా. హోటల్ అంతా హడావిడిగా ఉంది. నేను నేరుగా క్లయింట్ని కలిసి ప్రజెంటేషన్ ఇచ్చాను. ఆయన ఫోర్స్ చేయడంతో లైట్గా డ్రింక్ తీసుకున్నాను. అప్పటికే నైటు టెన్ థర్టీ అయింది. అంత లేట్ నైట్ కార్ డ్రైవ్ చేయడం రిస్క్ అని ఇంటికి వెళ్లకుండా అదే హోటల్లో రూమ్ తీసుకుని మత్తుగా పడుకున్నాను. కానీ అర్ధరాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో నా రూంలోకి ఎవరో వచ్చినట్టు అర్థమైంది. వచ్చింది ఒక అమ్మాయిని తెలుసుకోవడానికి నాకు ఎంతోసేపు పట్టలేదు. ఆడవాసనే తెలియని నాకు ఆ అమ్మాయి స్పర్శ కొత్తగా అనిపించింది. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. కాసేపట్లోనే ఆమెను పూర్తిగా ఆక్రమించేశాను. ముద్దులతో ముంచెత్తాను. ఆమె నన్ను విడిపించుకోవడానికి చాలా ప్రయత్నం చేసింది
ఎవడ్రా నువ్వు? నన్ను వదులు.
అని నన్ను వేడుకుంది. కానీ ఆమె మాటలను వినిపించుకునే పరిస్థితుల్లో నేను లేను
ప్లీజ్ నా జీవితాన్ని నాశనం చేయకు. ప్లీజ్ వదులు. తెల్లారితే నా పెళ్ళి.
అంటూ ప్రాధేయపడింది. కానీ ఆమె మాటలు పట్టించుకోకుండా నా పని చేసుకుంటూ పోయాను. కాసేపు పెనుగులాట జరిగింది.
ప్లీజ్ వదులు.
కానీ ఆ తర్వాత ఆమె కూడా నాకు సహకరించింది. ఇద్దరి మధ్య శృంగార యుద్ధం ఉత్తేజకరంగా సాగింది. అనంతరం నాగుపాము వలె పెనవేసుకుని ఎప్పటికో నిద్రపోయాం. తెల్లారు లేచిన నేను నిద్రమత్తులోనే వాష్రూమ్కి వెళ్ళాను. పది నిమిషాల తర్వాత వచ్చి చూడగా ఆ అమ్మాయి ఎక్కడా కనిపించలేదు. ఆమె ముఖం కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. చేతి మీద పుట్టుమచ్చ తప్ప ఆమె గురించి ఏమీ తెలియలేదు. మనసులో అదోలా అనిపించింది. ఎలాగైనా ఆమె ఎవరో కనిపెట్టి నేను చేసిన పనికి క్షమాపణలు అడుగుదామని అనుకున్నాను. వెంటనే ఆ అమ్మాయి గురించి హోటల్ స్టాఫ్ను ఆరా అడిగాను. కానీ వాళ్ళు తెలియదని చెప్పారు. కనీసం సీసీటీవీ ఫుటేజ్లో అయినా అమ్మాయి ఎవరో తెలుస్తుందనుకుంటే అక్కడ కూడా నాకు నిరాశ మిగిలింది. ఫుటేజ్ అంతా డిలీట్ అయిందని తెలపడంతో నాకంతా అయోమయంగా అనిపించింది. ఎవరో కావాలని నాతో ఆటలాడుతున్నారని అర్థం చేసుకున్నాను. అసలు అమ్మాయి నా రూంలోకి ఎలా వచ్చింది?
అదే మాకు అర్థం కావట్లేదు sir. Sorry for the inconvenience.
Sorry sir, ఏదో టెక్నికల్ ఇష్యూ వల్ల డేటా డిలీట్ అయిపోయింది.
అలా ఎలా డిలీట్ అవుతుంది? అది కూడా ఆ పర్టిక్యులర్ టైం పీరియడ్లోనే పోవటమేంటి?
Extremely sorry sir. నేనే డేటా రీటైన్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
ఛ! ఇంటికొచ్చిన తర్వాత కూడా నాకు ఆమె గురించే ఆలోచనలు. ఎంతోమంది అమ్మాయిలు నాతో ఫ్రెండ్షిప్ చేయాలని, నన్ను పొందాలని కోరుకున్నారు. కానీ నాకు మాత్రం ఆ అమ్మాయే కావాలనిపించింది. మార్నింగ్ ఆఫీస్కి చేరుకోగానే నా మేనేజర్ రవికృష్ణకు విషయం అంతా చెప్పి ఆ అమ్మాయి ఎవరో కనుక్కోమని ఆదేశించాను.
It's okay sir. ఆ అమ్మాయి ఎవరు ఏంటో అనేది నేను కనిపెడతాను. కానీ నాకు చిన్న డౌట్.
ఏంటి?
మీలాంటి ఒక జెంటిల్మెన్ ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి కోసం ఇంత టెన్షన్ పడ్డం ఎప్పుడూ చూడలేదు సార్. ఆ అమ్మాయి అసలు దేంట్లో స్పెషల్లో తెలుసుకోవాలని.
అది నీకు అవసరం లేదు.
అలాగే సార్.
ఇంకేమైనా ఉందా?
సార్, మీరేమనుకోనంటే నాదో సలహా.
ఏంటది?
ఆ నైట్ మీరు హోటల్కి వెళ్ళినట్టు ఎవరికీ తెలీదు. ఆ అమ్మాయి అసలు ప్రాబ్లమే కాదు. మీరు ఓకే అంటే చేతికి మట్టి అంటకుండా నేను డీల్ చేస్తాను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవతల ఒక అమ్మాయి జీవితం. ఛ! అసలు నేను ఆ నైట్ తాగకుండా ఉండాల్సింది. కనీసం అమ్మాయి ముఖం కూడా గుర్తులేదు. తెల్లారిన తర్వాత నేను సారీ చెప్పే అవకాశం కూడా లేదు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. సిటీ అంతా జల్లెడి పట్టైనా సరే ఆ అమ్మాయి ఎవరో కనిపెట్టు అంటూ కోపంగా ఆదేశించాను. దీంతో అతను కూడా భయంతో సరేనని తలూపుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఐదు సంవత్సరాలు గడిచాయి. హోటల్ రూంలో ఆ నైట్ ఎవరితో గడిపానో ఆ అమ్మాయి ఆచూకీ ఇంతవరకు దొరకలేదు. నేను కూడా నా బిజినెస్ పనుల్లో పడి మర్చిపోయాను. కానీ ఆగస్టు పదిహేను వచ్చినప్పుడల్లా ఏదో తప్పు చేశాననే ఫీలింగ్ నాకు గిల్టీగా అనిపించేది. ఎలాగైనా ఆ అమ్మాయిని కనిపెట్టాలని అనుకున్నాను. వెంటనే రవిని పిలిచి, what Ravi, five years అయింది, ఇంతవరకు ఒక అమ్మాయి అడ్రస్ కనుక్కోలేకపోయాం అని నిలదీశాను.
సారీ సార్, ఆ నైట్ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం డిలీట్ అయింది. కనీసం బ్యాకప్ కూడా దొరకలేదు. పైగా ఆ అమ్మాయి తనకంత దారుణం జరిగితే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు.
ఇంకేం చెప్పొద్దు, నీ వల్ల కాదని నాకు అర్థమైంది. డిటెక్టివ్ని హైర్ చేయి, అతనికి డీటెయిల్స్ అని ఇవ్వు. నేను వన్ వీక్ లండన్ వెళ్తున్నా, ఈలోపు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియాలి
అలాగే సార్, ఈసారి మిస్ అవ్వదు.
అంటూ రవి కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనంతరం నేను బిజినెస్ పని మీద లండన్ వెళ్ళాను. వారం తర్వాత ఇండియాకి రిటర్న్ అయ్యాను. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అయింది.
హలో సార్, నా పేరు వర్మ.
హలో,
మీరు హైర్ చేసిన డిటెక్టివ్ని.
Any update?
ఆ రోజు మీతో హోటల్లో ఉన్న అమ్మాయి ఎక్కడుందో తెలిసింది. ఇంకో వన్ అవర్లో మీకు కంప్లీట్ డీటెయిల్స్ పంపిస్తాను.
లగేజ్ కౌంటర్ దగ్గర ఓ నాలుగేళ్ల బాబు నన్ను తదేకంగా చూస్తున్నాడు. చూడటానికి ఎంతో క్యూట్గా ఉన్నాడు. స్వతహాగా పిల్లలంటే ఇష్టం ఉండని నేను అతన్ని పట్టించుకోకుండా నా దారిని నేను వెళ్తున్నాను. కానీ ఆ పిల్లడు నా దగ్గరకొచ్చి,
డాడీ, మీరు మా డాడీయే కదా?
అని అడిగాడు. అంతే, ఆ పిల్లాడి మాటలకు నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఈ బాబు నన్ను డాడీ అంటున్నాడేంటి అని నాలో నేను అనుకున్నాను. నేను ఆ పిల్లాడిని సముదాయించేలోపే ఓ పాతికేళ్ల యువతి అక్కడికొచ్చింది. చూస్తుంటే ఎంతో అందంగా ఉంది. ఇంత అందమైన అమ్మాయికి నాలుగేళ్ల బాబు ఉన్నాడంటే ఆశ్చర్యంగా అనిపించింది.
ఎవరిని పడితే వాళ్ళని డాడీ అని పిలవకూడదని చెప్పానా? అంకుల్కి సారీ చెప్పు.
ఈయన అంకుల్ కాదు, డాడీయే.
సారీ అండి, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు.
It's okay అని ఆ అమ్మాయి నాకు సారీ చెప్పి తన బాబుని తీసుకుని వేగంగా నడుచుకుంటూ ముందుకు పోయింది. కానీ ఆమెను ఎక్కడో చూసినట్టుగా, బాగా పరిచయం ఉన్న వ్యక్తిగా నాకు అనిపించింది. అప్పుడే ఆ అమ్మాయితో ఎవరో ఇద్దరు గొడవ పడుతున్నారు. చూస్తుంటే ఆమె ఫ్యామిలీ మెంబర్స్లా ఉన్నారు. ఆమెను ఒక్కదాన్ని చేసి ఇద్దరూ మీద పట్టడంతో నాకు కోపం పొంగుకొచ్చింది. కానీ ఫ్యామిలీ గొడవల్లో తలదూర్చడం ఎందుకులే అని మౌనంగా ఉన్నాను.
ఏంటక్కా, లండన్ వెళ్ళి ఫుల్ గ్లామర్ పెంచావ్?
అక్కడ ఎంతమందితో ఏం చేస్తుందో.
నీలాంటి చీప్ క్యారెక్టర్ కాదు నాది.
పెళ్లి కాకుండానే ఫస్ట్ నైట్ చేసుకున్నదానివి నువ్వు క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావా?
మా అమ్మనేమన్నంటే కొడతా.
ఇదేంటి, నీ అక్రమ సంతానమా? వాడికి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదా?
తండ్రెవరో తెలియనోడు కదా, అలానే ఉంటాడు.
Shut up.
ఏం చూసుకునే అంత పొగరు నిన్ను?
యువన్, యువన్,
రేయ్! ఆ! రేయ్, పోరా!
ఏయ్!
యువన్, యువన్.
ఇక్కడ మాట్లాడుతుంటే అలా వెళ్తావేంటక్కా?
డాడీ.
ఎవడు?
How dare you! నా కొడుకుని కింద పడేస్తావా?
అవసరమైతే నిన్ను కూడా కొడతా.
నీకంత దమ్ముందా?
వైభవ్, వైభవ్ లే, వైభవ్ లే, లే.
వీళ్ళు నా వాళ్ళు. వీళ్ళని టచ్ చేయాలనుకుంటే నన్ను టచ్ చేసినట్టే. దాని రిజల్ట్ ఎలా ఉంటుంది?
అనంతరం బాబును వాళ్ళమ్మను నా కారులో ఎక్కించుకొని బయటకొచ్చాను. అయితే ఆ టైంలో నేను ఎందుకలా బిహేవ్ చేశానో నాకు అర్థం కాలేదు. ఆ అమ్మాయిని నా భార్యగా, బాబుని నా కొడుగ్గా ఎందుకు చెప్పానో కూడా తెలియలేదు. కానీ వాళ్ళని చూస్తే మా మధ్య ఏదో బంధం ఉందని అనిపించింది.
Thanks అండి. నా పేరు స్నేహ. మీరు చేసిన హెల్ప్ని ఎప్పుడు మర్చిపోలేనండి.
పర్లేదండి. అవును, ఎవరు వాళ్ళు? ఎందుకు మీది గొడవ పడుతున్నారు?
అదొక పెద్ద కథలేండి. ఇప్పుడు చెప్పే టైం లేదు. కాస్త పక్కన ఆపుతారా? మేమిక్కడ దిగుతాం.
డ్రైవర్.
యువన్, అంకుల్కి బాయ్ చెప్పు.
Bye daddy.
Yuvan, తప్పని చెప్పానా? సారీ అండి. వీడు ఇవాళ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కావట్లేదు. ఏమనుకోవద్దు.
It's okay. ఓకేనండి, బాయ్.
కమ్.
అనంతరం ఇంటికి వెళ్ళాను. ఇంటికొచ్చానే కానీ స్నేహ యువన్ గురించి ఆలోచిస్తున్నాను. అలాగే ఆలోచిస్తూ బెడ్పై నడుం వాల్చాను. సరిగ్గా అప్పుడు ఏదో గుర్తొచ్చినట్టు ఉలిక్కిపడి లేచాను. ఇందాక స్నేహ సారీ చెప్పేటప్పుడు ఆమె చేతి మీద పుట్టుమచ్చను చూశాను. అంతే, ఒక్కసారిగా కంగు తిన్నాను. ఐదు సంవత్సరాల క్రితం హోటల్ రూంలో అమ్మాయి చేతిపై కూడా అలాంటి పుట్టుమచ్చ ఉన్నట్టు గుర్తుంది. ఇద్దరూ ఒక్కటి కాదు కదా? లేదు, ఎక్కడో ఏదో తప్పు జరిగిందని నాలో నేను అనుకుంటూ వెంటనే కార్ తీసి స్నేహను డ్రాప్ చేసిన చోటుకు వెళ్ళాను. కానీ అక్కడ ఆమె కనిపించలేదు. ఆ చుట్టుపక్కలంతా వెతికాను, ఎక్కడా వాళ్ళు కనిపించలేదు. నాలో అసహనం ఎక్కువైంది. ఆ అమ్మాయి దొరికినట్టే దొరికి మిస్ అయిందని బాధపడ్డాను. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడే గట్టిగా
డాడీ
అంటూ యువన్ మాటలు వినిపించాయి. వెంటనే ఆనందంతో తల తిప్పి చూశాను.
daddy daddy
కానీ ఆ సంతోషం నాకు ఎక్కువసేపు నిలవలేదు. రోడ్డుకు అవతల వైపు కారులో యువన్ను ఎవరో బలవంతంగా తీసుకెళ్తున్నారు. బాబు భయంతో వణికిపోతున్నాడు
daddy daddy.
అంటూ యువన్ భయంతో అరుస్తున్నాడు. వేగంగా స్పందించిన నేను నా కారులో ఆ వెహికల్ను ఫాలో చేశాను. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత సిగ్నల్ పట్టంతో ట్రాఫిక్ జామ్ అయింది. దాంతో యువన్ ఉన్న వెహికల్ కనిపించలేదు. నాకు ఒక్కసారిగా పిచ్చి పట్టినట్టయింది. అయితే ఆ కారు నెంబర్ గుర్తుండడంతో వెంటనే నేను హైర్ చేసుకున్న డిటెక్టివ్కు కాల్ చేశాను. నేను చెప్పేది జాగ్రత్తగా విను.
సార్.
నేను ఒక నంబర్ పంపిస్తాను, అర్జెంటుగా ఆ కార్ని ట్రాక్ చేయి. It's emergency.
Okay sir, give me some time.
నాకు మాత్రం మనసులో ఏదో అలజడిగా అనిపించింది. నాలుగేళ్ల పిల్లాన్ని కిడ్నాప్ చేసేంత అవసరం ఏమొచ్చింది? అసలు స్నేహ ఎక్కడికి వెళ్ళింది? వాళ్ళు బాబుని ఏం చేస్తారో అని నాలో నేను టెన్షన్తో వణికిపోతున్నాను.
ఓ అరగంట తర్వాత డిటెక్టివ్ నుంచి ఫోన్ వచ్చింది. కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేశాను.
సార్, నేను చెప్పే విషయం జాగ్రత్తగా వినండి. మీరు పంపిన కార్ నెంబర్ మామూలు వ్యక్తిది కాదు. వరల్డ్లోనే most dangerous mafia don Rocky Bhai. అతను ఏ పనైనా ఒప్పుకుంటే దాన్ని చేసే వరకు నిద్రపోడు. మీకు కావాల్సిన వాళ్ళు వాడి దగ్గర ఉంటే మర్చిపోండి.
అంతే. ఆ మాట విన్న నాకు నోట మాట రాలేదు. నెమ్మదిగా నోరు పెగిల్చుకొని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాలుగేళ్ల బాబుతో మాఫియాడాన్కి పనేంటి?
ఏమో తెలియదు సార్, కానీ నేను చెప్పేది నూటికి నూరు పాళ్ళు నిజం. ఆ బాబు నిజంగా రాకీ దగ్గర ఉంటే ఇప్పటికే చనిపోయి ఉంటాడు. మీకు ఇంకో విషయం చెప్పాలి. మీరు వెతుకుతున్న అమ్మాయి.
ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఎందుకు? ఆ అమ్మాయి ఎవరో నాకు తెలిసింది. ఇందాకటి వరకు నా దగ్గర ఉంది.
వాట్? ఏం చెప్తున్నారు సార్? ఆ అమ్మాయి చనిపోయి ఐదేళ్ళవుతుంది. అసలు ఆ విషయం చెప్దామనే మీకు కాల్ చేశాను.
అంతే. అతడి మాటలకు నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. నా కళ్ళ కింద భూకంపం వచ్చినంత పనైంది.
మరి ఆ అమ్మాయి చనిపోతే స్నేహ ఎవరు? స్నేహ చేతి మీద ఉన్న పుట్టుమచ్చ చూసి అక్షయ్ ఎందుకు కంగారు పడ్డాడు? యువన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు? రాకీ నుంచి యువన్ను అక్షయ్ కాపాడతాడా? అక్షయ్ను చూసి యువన్ డాడీ అని ఎందుకు పిలుస్తున్నాడు? యువన్ తండ్రి నిజంగా అక్షయేనా? హోటల్ సీసీటీవీ ఫుటేజ్ ఎవరు డిలీట్ చేశారు? ఐదు సంవత్సరాల క్రితం అక్షయ్ తాగిన డ్రింక్లో ఎవరైనా ఏదైనా కలిపారా? అసలు స్నేహ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు తెలియాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.